అంతర్మథనంలో point number 3 or 4, Visakha referendum మీరు యాక్సెప్ట్ చేస్తున్నారు, మీ మంత్రి యాక్సెప్ట్ చేస్తున్నారు, గుడివాడ అమర్నాథ్, మీరు ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి. 3 క్యాపిటల్స్కి కంప్లీట్ ప్రజలు రిజెక్ట్ చేయబడింది. అమరావతిలో రిజెక్ట్ చేశారు, కర్నూలులో రిజెక్ట్ చేశారు, వైజాగ్లో రిజెక్ట్ చేశారు. యాక్సెప్టెడా కాదా? వైజాగ్లో అయితే 63% కూటమికి ఓటు వచ్చింది అని అంటే అన్ఇమాజినబుల్. అది అంత వచ్చిందంటే మీరు కూడా యాక్సెప్ట్ చేస్తున్నారా లేదా? వైజాగ్ అనేది ప్రజలు అక్కడ రాజధాని అవసరం లేదు అని చెప్పారని,
అంటే యాక్చువల్లీ మనము instead of calling it is three capitals, మనం మొదటి రోజు నుంచి కూడా దాన్ని క్యాపిటల్ డీసెంట్రలైజేషన్ అన్నటువంటి పరిస్థితిలో దాన్ని ప్రొజెక్ట్ చేస్తున్నాం.
what ever, ప్రజలు దాన్ని యాక్సెప్ట్ చేయలేదని.
నో, అంటే I don't mean that మూడు రాజధానులు అనకుండా రాజధాని వికేంద్రీకరణ అంటే మొదటి రోజు మాట్లాడినప్పుడే క్యాపిటల్ ఫంక్షనరీస్ని డీసెంట్రలైజ్ చేస్తున్నాము ఆ శివరామకృష్ణన్ కమిటీ చెప్పినట్టు. So executive capital is the capital అని చెప్పగలుగుతుంటే వైజాగ్ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ ఏదైతే అదే క్యాపిటల్. సో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా వైజాగ్ని మనం డిక్లేర్ చేసామంటే ఆ వైజాగ్ is the capital అన్నటువంటి ఒక అంచనా వచ్చేది. మనం మూడు రాజధానులు అనేసరికి ఏంటంటే అది మేబీ జనాల ఆలోచనలకు అది మ్యాచ్ అవ్వలేదేమో. Instead of calling three capitals we should have called.
అంటే మీకు ఇప్పుడు ఎప్పుడు అర్థం కాలేదా? ఎప్పుడు అక్కడ ప్రజల దగ్గర నుంచి మీకు ఫీడ్బ్యాక్ తీసుకోలేదా? మీకు వాలంటీర్ వ్యవస్థ ఉంది, మీ పార్టీ వ్యవస్థ ఉంది, రకరకాల ఇంటెలిజెన్స్ ఉంది, ఇంత యంత్రాంగం ఉంది, ప్రభుత్వ యంత్రాంగం ఉంది, ఎక్కడ రాలేదా? ఇంత 63%, ఆల్మోస్ట్ 64 వేసుకోండి, 64% అంటే 2/3 ఆఫ్ పీపుల్ మిమ్మల్ని ఈ క్యాపిటల్ అనే ఇష్యూ పాయింట్లో అబ్జెక్ట్ చేశారు, అపోజ్ చేశారు అనేది కనిపిస్తూ ఉంది. మరి ఎందుకు తెలవలేదు మీకు ఇంత?
రజనీ గారు, one thing I want to tell you అండి, జీవీఎల్ గారు కూడా ఉన్నారు, TV9 viewers అందరికీ కూడా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఈ ఓటింగ్లో ఈ మ్యాండేట్ చూస్తే మాకెవరికి కూడా ఇప్పటికీ కూడా అర్థం కాని విషయం ఇది. జనరల్గా ఓటింగ్ రోజునే ఓటేసేటటువంటి వ్యక్తి ఇదిగో ఫలానా నాయకుడు నేను ఓటేసాను, మా ప్రభుత్వం వస్తుంది అన్నటువంటి ఒక ఉత్సాహం జనరల్గా ఆ పర్టికులర్ వర్గంలో, అది వైసీపీ కావచ్చు లేదా తెలుగుదేశం కావచ్చు అన్నటువంటి చాలా క్లియర్ కట్గా కనిపిస్తుంది మనకు. ఓటింగ్ అయిపోయిన ఆ 20 రోజులు కూడాను ఎక్కడా గుమనంగానే ఉన్నారు. ఎన్నికలు డిక్లేర్ అయిపోయినాయి. మా దగ్గర మాలాంటి గ్రామాల్లో, అంటే మా ఏరియా లాంటి గ్రామాల్లో అన్ని దగ్గరలో కూడా అదేంటి మేము ఓట్లు వేసాము మా ప్రభుత్వం రాలేదు అన్నటువంటి మాటలే ఇప్పటికీ చెప్తున్నారు తప్ప, మేము చంద్రబాబు ఓటేసాము, సైకిల్ ఓటేసాము, మా ప్రభుత్వం వచ్చింది అన్నటువంటి ఆ ఊపు ఉత్సాహం ఎక్కడా కూడా గ్రామాల్లో కనబడ్డంలా.
ఏ మీకు కూడా ఈవీఎం మీద అనుమానం ఉందా ఏంటి? మీకు ఈవీఎం మీద అనుమానం ఉందా ఏంటి అప్పలరాజు గారు?
అంటే నేను ఈవీఎంల మీద అనుమానం ఉంది అంటే కొద్ది హాస్యాస్పదంగా ఉంటుంది, కానీ అంటే అర్థం కాని అంశం అది. ఇప్పుడు గ్రామాల్లో ప్రజల నుంచి ఆ ఉత్సాహం కనబడాలి కదా.
మరి ఏంటి అది? అంటే మీకు ఓటేశారని 40% మంది వేశారు కదా, యావరేజ్గా యావరేజ్ 40% మంది అటు ఇటుగా వేశారు కదా.
That's what I'm saying. అంటే ఇప్పుడు నో నేను అనేది గ్రామాల్లో ఇదిగో మేము పలానా సింబల్కి వేసాము, మేము ఓటేసిన ప్రభుత్వం వచ్చింది అన్నట్టు
అదే వాళ్ళందరూ 40%లో ఉంటారు, వాళ్ళకి అవతల 55% వచ్చింది, అది సమస్య.
ఆ సంబరాలు ఎక్కడ కనబడటం లేదు.